వివాహేతర సంబంధాల వల్ల పచ్చని సంసారాలు నిట్ట నిలువునా చీలిపోతున్నాయి. అభం శుభం తెలియని సంతానం అనాథలుగా మారిపోతున్నారు. అదే కోవలో ఆదిలాబాద్ జిల్లా నార్నూర్ మండలం తడిహత్నర్కు చెందిన ప్రభుత్వ ఉపాధ్యాయుణ్ణి కట్టుకున్న భార్య పథకం ప్రకారం చంపించింది. నాగులకొండకు చెందిన విజయలక్ష్మితో గజేంద్రకు 2017లో వివాహమైంది. వీరికి మగబిడ్డ సంతానం. విజయలక్ష్మికి డిగ్రీ చదివే రోజుల్లోనే మహేష్ అనే సహచర విద్యార్థితో ప్రేమలో పడింది. పెళ్లైనప్పటికీ మహేష్తో వివాహేతర సంబంధం కొనసాగిస్తూ వస్తోంది. పెద్దలకు తెలిసిన మందలించిన విజయలక్ష్మి ప్రవర్తనలో మార్పు రాలేదు. గజేందర్ను అడ్డు తొలగించాలని నిర్ణయించుకున్న విజయలక్ష్మి 3 లక్షల సుపారీ ఇచ్చి భర్తను మహేష్ సాయంతో హత్య చేయించిందని ఉట్నూరు డీఎస్పీ నాగేందర్ తెలిపారు.
తెలుగు పండిట్గా మేడిగూడకే జైనథ్ మండలంలో స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నాడు. శ్రీనగర్ కాలనీ ఆదిలాబాద్లో కిరాయికి ఉంటాడు అతను. మొన్న 12వ తారీఖు జూన్ రోజు స్కూల్స్ రీఓపెనింగ్ ఉంటాయి, పోవాలని చెప్పేసి మార్నింగ్ 7:30కి ఇంటి దగ్గర నుంచి బైక్ మీద స్టార్ట్ అవుతాడు అతడు. గాదిగూడ పిఎస్ లిమిట్స్లో తను తలపైన గాయాలతోటి బండలతోటి కొట్టి చంపిన గాయాలు ఉన్నాయి. ఆ గాయాలతోటి చనిపోయి ఉండడం గమనించారు. కారణాలు ఏంటిది, ఏ విధంగా చంపబడ్డాడు అన్న వారిని ఇవాళ అరెస్ట్ చేయడం జరిగింది. వాస్తవానికి గజేందర్ అనే వ్యక్తికి విజయలక్ష్మి అని ఈమెది గాదిగూడ గ్రామం. వీళ్ళిద్దరికీ 9 ఏళ్ల క్రితం వివాహం జరిగింది. వాళ్ళకు ఒక కొడుకు ఉంటాడు. ఈ విజయలక్ష్మి అనే అమ్మాయికి రాథోడ్ మహేష్ అని చెప్పేసి ఇతనిది తడిహత్నూరు గ్రామం. ప్రస్తుతం అతను బేలాలో ఉంటున్నాడు. వీళ్ళిద్దరూ డిగ్రీలో క్లాస్మేట్స్. వీళ్ళిద్దరికీ దాదాపు 7-8 సంవత్సరాలకెళ్ళి లవ్ అఫేర్ ఉన్నది. ఇతనికి ఏదైతే గజేందర్కు విజయలక్ష్మి మ్యారేజ్ అయిన తర్వాత కూడా ఈ మహేష్ అనే వ్యక్తి స్కూల్ పోయినప్పుడు అప్పుడిప్పుడు అతని ఆబ్సెన్స్ లో అక్రమ సంబంధం నడుపుకుంటూ ఉండేవాడు. ఈ విషయం క్రమంగా ఇంట్లో కూడా పెద్దలకు కూడా తెలిసింది. వాళ్ళు కూడా వార్నింగ్ చేయడం జరిగింది. విజయలక్ష్మి మహేష్ కలిసి ఇతన్ని ఎట్లా ఈ పరిస్థితిలో కూడా చంపడానికి నిర్ణయం తీసుకొని మహేష్ ఒక బైక్ మీద, సుశీల్ కృష్ణ కూడా ఇంకో బైక్ మీద ఫాలో అవుతారు. ఫాలో అయ్యి మహేష్ అతన్ని గజేందర్ను బైక్ తోటి తీసి అతడు కింద పడిపోతాడు. రాళ్లతోటి కొట్టి చంపడం జరిగింది.